అందరికీ నమస్కారం. నా పేరు కొండ శంకర్ రెడ్డి, రాష్ట్ర బీసీ రెడ్డిక సాధికార సమితి కన్వీనర్ అండి. చాలా సంతోషం, ఎందుకంటే మాకు కులదైవము నరసింహస్వామి అండి, కానీ ప్రత్యక్ష దైవము చంద్రబాబు నాయుడు గారండి. ఎందుకంటే మా కులానికి, రెడ్డికా కులానికి మహానుభావుడు మాకు 3 వరాలు ఇచ్చాడండి. 3 వరాలు ఇంతవరకు నాకు తెలిసి భారతదేశ చరిత్రలో ఎక్కడ ఎప్పుడు కూడా చేయలేనటువంటి పని మాకు చంద్రబాబు నాయుడు చేశారండి. ఎందుకంటే ఆ 3 వరాలు కూడా మా రెడ్డికా కులానికి చాలా మేలు కలుగుతుంది. అది మొదటగా మేము రెక్కాడితే కానీ డొక్కాడదండి మా రెడ్డికా కులానికి అండి, చాలా పేదవాళ్ళమండి. దానికి సంబంధించి ఆయన మాకు ఇచ్చినటువంటి మేలు ఏంటంటే, మొదటిది 100 యూనిట్లు కరెంటు ఫ్రీ చేశారండి. చాలా సంతోషం సార్. రెండోది, ఎక్కడా లేని విధంగా మేము పేదవాళ్ళమండి, మేము ఎక్కడికి వెళ్ళినా చదువుకోలేని పరిస్థితి మాది. ఇప్పుడు చూడండి, మీరు కులగణన చేశారు, మేము గవర్నమెంట్ స్కూల్లో మా రెడ్డికి అందరూ చదువుకుంటున్నారండి. ఆయన ఆలోచించి మాకు రెసిడెన్సీ స్కూల్ ఇచ్చి మా పిల్లలకి అందరూ కూడా రెసిడెన్సీ స్కూల్లో జాయిన్ అవ్వండి అని చెప్పి ఆ ఒక్క వరం ఇచ్చినందుకు మాకు చాలా సంతోషిస్తున్నానండి. మూడోదండి, మేము ఆవులు, గేదెలు, గొర్రెలు, మేకలు ఇంకా చాలా మాకు వరాలు ఇచ్చారండి. దానికి సంబంధించి సబ్సిడీలోనండి 50% ఇచ్చారండి మహానుభావుడు. కాబట్టి మాకు మా కులదైవము నరసింహస్వామి అయితే ప్రత్యక్ష దైవము మాకు చంద్రబాబు నాయుడు అండి. ఇంతవరకు ఎక్కడ ఎవరు ఇవ్వలేదు సార్, మాకు ఇచ్చారండి. మాకు ప్రతి ఒక్క రెడ్డిక ఇంట్లో ఆయన పటం పెట్టుకొని పూజించుకోవాలండి. ఆయన రుణం తీర్చుకోవాలంటే మేము ఇక్కడ ఇచ్చిన ఉన్నటువంటి ఇచ్చాపురం నియోజకవర్గంలో సుమారు 70,000 మంది రెడ్డికా ఉన్నామండి. ఈ రెడ్డికా అందరం కలిసికట్టుగా మేము చంద్రబాబు నాయుడికి అక్కడ సీఎం చేయాలి, ఇక్కడ అశోక్ బాబు గారికి ఎమ్మెల్యే చేయాలి, ఎంపీ గారికి మేమందరం ఓటే నిశ్చయించుకున్నామండి. ఇంకోటి సార్ మేము చెప్పుకోవాలండి, ఈ వరాలు ఇచ్చినటువంటి మాకు దేవుడు చంద్రబాబు నాయుడు అయితే, వరాలు ఇప్పించినటువంటి మాకు ఇంకొక దేవుడు ఉన్నాడండి ఇచ్చాపురంలో, ఆయనే అశోక్ బాబు అండి. ఎందుకంటే మేము పేదవాళ్ళమని చెప్పి మాకు ఈ వరాలు ఇస్తే తప్ప ఈ రెడ్డికా సామాజిక వర్గం బాగుపడదని చెప్పి ఈయన గట్టిగా ఈ వాణి వినిపించినటువంటి మా అశోక్ బాబు గారండి. ఈయన నిజంగా మాకు, మా కులానికి, ఈ రెడ్డికా కులానికి దేవుడు మాకు అశోక్ బాబు అండి. మాకు ఈ 3 వరాలు ఇప్పించినందుకు అశోక్ బాబు గారికి రుణపడి ఉంటారు, రెడ్డికి అందరూ రుణపడి ఉంటామండి. ఈయన కష్టపడి చెప్పి ఒప్పించి ఈరోజు రెడ్డికాకి మాకు 3 వరాలు ఇచ్చినటువంటి మాకు ఈ రెడ్డికా మాకు కులదైవము మాకు ఇక్కడ ఉన్నటువంటి అశోక్ బాబు గారండి. ఈయన ఇచ్చినందుకు చాలా సంతోషం అండి. ఇంకోటి విషయం అండి, మాకు చాలా కేలి గేలి చేసినటువంటి అవమానం చేశారండి. ఎందుకంటే రెడ్డికాకి మాకు సీట్ ఇచ్చారండి. సీట్ ఇచ్చాను, ఓపెన్ అయిపోయింది, డిక్లేర్ చేశారండి వైసీపీ పార్టీలో.
మళ్ళీ ఆ సీట్ని వెనక్కి తీసుకెళ్ళిపోయారండి. మా కులానికి ఎంత అన్యాయం చేశారండి. అలాంటి వైసీపీ కులానికి మాకు అన్యాయం చేస్తే ఈరోజు కట్టుబడి పట్టుపట్టి ఈరోజు మేము మా దేవుడు మా చంద్రబాబు నాయుడికి సీఎం చేసుకుంటాం. ఆ వరాలు రావాలంటే, మాకు ఇచ్చినటువంటి వరాలు రావాలంటే చంద్రబాబు సీఎం అవ్వాలి. ఇక్కడ అశోక్ బాబు గారు మాకు ఎమ్మెల్యే, సారీ సార్, ఎమ్మెల్యే అవుతూ మాకు ఇంతవరకు అండి ఇచ్చాపురం నియోజకవర్గంలో 82 నుంచి ఇప్పటి వరకు మాకు మంత్రి పదవి లేదు సార్. రెడ్డిక 70,000 మంది గెలిపించుకొని వస్తున్నాం తెలుగుదేశం పార్టీకి సార్. మా తెలుగుదేశం పార్టీ ఒకటేనండి, డిమాండ్ కాదు, రిక్వెస్ట్ సార్. ఎప్పుడు అయినటువంటి మాకు మినిస్టర్ పదవి మాకు కావాలండి. అది అశోక్ బాబుకి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరిక. ఎందుకంటే మినిస్టర్ పదవులు అవుతే అన్ని కులాలకి ఇక న్యాయం జరుగుతుంది సార్. ఎందుకంటే మాకు న్యాయం జరగాలంటే అశోక్ బాబు గారు ఇక్కడ మినిస్టర్ కావాలండి. మా న్యాయమైన డిమాండ్ సార్. ప్రతి ఒక్కరూ నాకు తెలిసి ఒకసారి రెండుసార్లు ఎమ్మెల్యే అయితే మినిస్టర్ పదవులు ఇచ్చారు సార్. మాకు మూడుసార్లు ముచ్చటగా మూడోసారి అవుతున్నారండి. ఇచ్చాపురం నియోజకవర్గానికి ఫ్రమ్ the beginning నుంచి 83 నుంచి ఇప్పుడు వరకు మేము గెలిపించుకొని వస్తున్నాం సార్. మాకు మేము లోటు చేస్తాం, ఏం పాపం చేసాం సార్? మాకు ఇవ్వండి మినిస్టర్ పదవని మా రెడ్డికి సామాజిక వర్గం గట్టిగా మేము నిలబడుతున్నాం. అదేవిధంగా 70,000 మంది నుంచి ప్రతి ఒక్క ఊర్లో మేము మీటింగ్ పెట్టుకుంటే వాళ్ళు దేవుడు నిజంగా చంద్రబాబు నాయుడిని పూజించి చాలా ఆనందంగా చంద్రబాబు సీఎం కావాలని కోరు. ఎందుకంటే ఈ మూడు వరాలు ఎవరు ఇవ్వలేదు సార్ మాకు. ఈ ఇచ్చాపురం నియోజకవర్గ రెడ్డి సోదరులందరికీ ముఖ్య విజ్ఞప్తి, మనకి రెండు ఓట్లు కూడా, ఒకటి ఎమ్మెల్యే ఓటు మనకి అశోక్ బాబుకి వేసి, రెండో ఓటు ఎంపీ గారికి వేసి, మన రామ్మోహన్ నాయుడు ఎంపీ రామ్మోహన్ నాయుడు గారికి వేసి పూర్తి మెజార్టీతో మనం గెలిపించాలి. మన రెడ్డికి సోదరుల తాలూకు కోరికలు తీర్చాలి అంటే ఆ ఇద్దరు రెండు ఓట్లు కూడా ఆ రెండు ఇద్దరికి రామ్మోహన్ నాయుడు గారికి అశోక్ బాబుకి వేసి గెలిపించవలసిందిగా, చంద్రబాబు నాయుడు సీఎం చేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను రెడ్డి సోదరులందరికీ. అందరికీ నమస్కారం.